Hi, welcome to my channel. ఇంకా ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. దేవాన్షి పరిణయం ఎపిసోడ్ నెంబర్ 16. శివాని, నువ్వు ఏదో ఒకటి చెప్పి అత్తయ్యని బయటికి తీసుకువెళ్ళు, నేను రుద్రతో ఒంటరిగా మాట్లాడాలి అని మీనాక్షి అంటుంది. సరే అమ్మా అని చెప్పి కాత్యాయనితో కలిసి బయటకు వెళ్తుంది. మీనాక్షి రుద్ర కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. రుద్ర కాలేజ్ నుంచి ఇంటికి వచ్చి రూమ్లోకి వెళ్ళబోతుంటే ఆగు రుద్ర అని మీనాక్షి అంటుంది. ఏంటమ్మా చెప్పు అని రుద్ర అంటాడు. నేను అడిగిన దానికి అబద్ధం చెప్పకుండా నిజాన్ని మాత్రమే చెప్పు అని మీనాక్షి అంటుంది. ఏమైందమ్మా, ఎందుకలా మాట్లాడుతున్నావు అని రుద్ర అంటాడు. జాన్వి ఎవరు అని మీనాక్షి అడుగుతుంది. జాన్వీనా, ఇప్పుడు తన గురించి ఎందుకమ్మా అని అంటే, చెప్పు రుద్ర, జాన్వి ఎవరు అని మీనాక్షి అంటుంది. జాన్వి మా కాలేజ్లో లెక్చరర్ అమ్మా, ఎందుకు అలా అడుగుతున్నావు అని అంటే, తనని నువ్వు ప్రేమించావా, పెళ్ళి చేసుకుంటానని చెప్పావా అని మీనాక్షి అడుగుతుంది. అమ్మా అది అని చెప్పబోతుంటే రుద్ర, నాకు సమాధానం కావాలి, నిజం చెప్పకపోతే నా మీద ఒట్టే అని మీనాక్షి అంటుంది. అలా మాట్లాడకమ్మా, జాన్వి నన్ను ప్రేమించింది, నేను తనని ప్రేమించలేదు. తను చనిపోతానని నన్ను బెదిరించింది, అందుకే పెళ్లి చేసుకుంటానని చెప్పాను. కానీ తన క్యారెక్టర్ మంచిది కాదమ్మా, కాదని తెలిసి నేను తనని పెళ్లి చేసుకోవడం కుదరదు, నా నుంచి దూరంగా ఉండమని చెప్పాను అని రుద్ర అంటాడు. సరే అయితే నీ తప్పేమీ లేదని నేను నమ్ముతున్నాను. ఇప్పటి వరకు నువ్వు చెప్పింది నేను విన్నాను, ఇప్పుడు నేను చెప్పేది కూడా నువ్వు విను అని మీనాక్షి అంటుంది. ఏంటో చెప్పమ్మా అని రుద్ర అంటాడు. దేవాన్షితో నీ పెళ్ళి దగ్గరలో ఏది మంచి ముహూర్తం ఉంటే దానికి మీ పెళ్ళి చేస్తాను అని మీనాక్షి అంటుంది. అమ్మా అదేంటమ్మా అప్పుడే ఎందుకు, దేవాన్షి చదువు అయిన వెంటనే చేసుకుంటాను. అయినా దేవాన్షిని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నా అని నేనే కదా ఇంట్లో మీ అందరికీ చెప్పాను. మరి సడన్గా ఎందుకమ్మా ఇలాంటి నిర్ణయం తీసుకున్నావు? అయినా నేను దేవాన్షిని ప్రేమిస్తున్నాను, తనని తప్ప ఇంకెవరిని పెళ్లి చేసుకోను. నువ్వు అలాంటి భయాలు ఏవి పెట్టుకోకు, తను చదువు అయిన వెంటనే చేసుకుంటాను అని రుద్ర అంటే, రుద్ర, అలాంటి అమ్మాయిలు ఎంతకైనా తెగిస్తారు. ఆ రోజు చనిపోతానని బెదిరిస్తే పెళ్లి చేసుకుంటానని మాట ఇచ్చావు. తను మంచిది కాదు కాబట్టి ఆ కారణంతో నువ్వు తనని వద్దు అనుకుంటున్నావు. రేపు ఇంకో కొత్త నాటకంతో మళ్ళీ నిన్ను బెదిరిస్తుంది. తప్పనిసరి పరిస్థితుల్లో దాన్ని పెళ్లి చేసుకోవాల్సి వస్తే అమ్మో, తలుచుకుంటేనే కాళ్ళు చేతులు ఆడట్లేదు. ఇంక నువ్వు ఎన్ని చెప్పినా నేను వినను. ఇంకా ఈ విషయంలో నాతో డిస్కషన్ పెంచాలంటే నేను చచ్చినంత ఒట్టు అని మీనాక్షి అంటుంది. సరే అమ్మా, నువ్వు చెప్పినట్లే వింటాను. దేవాన్షిని పెళ్లి చేసుకుంటాను. కానీ మన ఇంట్లో వాళ్ళకి తప్ప కాలేజ్లో ఎవరికీ మా పెళ్లి విషయం తెలియకూడదు. నాకు పెళ్ళయిందని తెలిసినా పర్వాలేదు, దేవాన్షిని పెళ్లి చేసుకున్నాను అని ఎవరికీ తెలియకూడదు. దేవాన్షికి పెళ్ళి అయ్యిందని తెలిస్తే అప్పుడే పెళ్లి చేసుకుందని తనని ఎగతాళి చేస్తారు. పెళ్లి వల్ల తన చదువుకి ఎలాంటి ఇబ్బంది రాకూడదు. కేవలం తను ఒక స్టూడెంట్ లాగే కాలేజ్లో ఉంటుంది. అలాగే చదువు అయ్యే వరకు మేము కలవడం కూడా కుదరదు అని రుద్ర అంటాడు. అదేంటి రుద్ర, అలా అంటే ఎలా అని మీనాక్షి అంటే, అమ్మ కేవలం నీ భయం పోగొట్టడానికి మాత్రమే తనని పెళ్లి చేసుకుంటాను అన్నాను. పెళ్లి పేరుతో తనని బంధించి తన కలలను నేను చెరపాలనుకోవట్లేదు. ప్లీజ్ అమ్మా, నువ్వు చెప్పినట్లే పెళ్లి చేసుకుంటా అన్నాను. మరి నా వైపు నుంచి కూడా ఆలోచించు, నేను చెప్పింది కరెక్టే అని అనిపిస్తుంది అని రుద్ర అంటాడు. సరే అయితే ముందు పెళ్లి జరిగితే నాకు మనశ్శాంతిగా ఉంటుంది. అయితే మంచి రోజు చూసి ముహూర్తం పెట్టించేస్తాను. కొంతమంది ముఖ్యమైన కుటుంబ సభ్యుల మధ్య మీ పెళ్లి జరుగుతుంది అని సంతోషపడిపోతూ ఉంటుంది. రుద్ర మీనాక్షిని చూసి, అమ్మా నీ భయం కూడా నిజమేలే. నేను వేరే ఎవరినైనా పెళ్లి చేసుకుంటే మన కుటుంబం ముక్కలవుతుందని భయపడుతున్నావు కదా, అందుకే పెళ్లి చేసుకుని నీ భయాన్ని నేను పోగొడతాను అని రుద్ర అంటాడు. అందుకు మీనాక్షి, కేవలం ముక్కలవడమే కాదు రుద్ర, ప్రాణాలతోనే ఉండము అని అంటుంది.
అమ్మా ప్లీజ్ అలా మాట్లాడకు. ఇంకెప్పుడు నీ నోటి నుంచి ఇలాంటి మాటలు రాకూడదు. వస్తే నేను తట్టుకోలేను. మీ అందరి తర్వాతే నాకు ఎవరైనా. ఎప్పటికీ మనమందరం కలిసి ఉంటాం అని రుద్ర అంటాడు. సరే ముహూర్తాలు చూడమ్మా అని చెప్పి రుద్ర రూమ్లోకి వెళ్తుంటే, రుద్ర నీకు దేవాన్షిని పెళ్లి చేసుకోవడం ఇష్టమేగా అని మీనాక్షి అంటుంది. అమ్మా దేవాన్షి నా ప్రాణం, నువ్వు అలాంటి టెన్షన్స్ ఏమీ పెట్టుకోకు అని రుద్ర రూమ్లోకి వెళ్తాడు. కాసేపటికి కాత్యాయని వాళ్ళు ఇంటికి తిరిగి వస్తారు. మీనాక్షి కాత్యాయనిని కూర్చోబెట్టి, కాత్యాయని నీతో ఒక మాట చెప్పాలి. నిన్ను అడగకుండానే ఒక నిర్ణయం తీసుకున్నాను. నువ్వు నా నిర్ణయానికి గౌరవం ఇస్తావనుకుంటున్నాను అని మీనాక్షి అంటుంది. వదినా, ఎప్పుడైనా నీ నిర్ణయాన్ని కాదన్నానా? ఎందుకు నన్ను పరాయిదాన్ని చేస్తున్నావు అని కాత్యాయని అంటుంది. లేదు కాత్యాయని, నేను అలా అనట్లేదు. సరే విషయం ఏంటి చెప్పు అని కాత్యాయని అంటుంది. రుద్రకి దేవాన్షికి పెళ్లి చేయాలనుకుంటున్నాను అని మీనాక్షి అంటుంది. దానిలో ఏముంది, వాళ్ళిద్దరికీ పెళ్లి చేయాలని మొదటి నుంచి అనుకున్నదేగా అని అంటే, అది కాదు కాత్యాయని, వాళ్ళకి వారంలో మంచి ముహూర్తం చూసి పెళ్లి చేయాలనుకుంటున్నాను అని మీనాక్షి అంటుంది. సరే అయితే నీ ఇష్టం, నువ్వు ఎలా అంటే అలాగే వదిన, నువ్వు చెప్పినట్లే చేద్దాం అని కాత్యాయని అంటుంది. కాత్యాయని, ఇప్పుడే పెళ్ళి అంటే దేవాన్షి చదువు పాడవుతుందని భయం లేదా అని అంటే, నువ్వు తీసుకున్న నిర్ణయం ఎప్పుడూ తప్పు అవ్వదు. దేవాన్షికి రుద్రలాంటి వ్యక్తి భర్తగా వస్తే అంతకంటే అదృష్టం ఉండదు అని కాత్యాయని అంటుంది. కాత్యాయని మాటలకి మీనాక్షి కన్నీళ్లు పెట్టుకుంటూ, నేను దేవాన్షి చదువు చెడగొట్టాలి అనుకోవట్లేదు. కేవలం వాళ్ళకి పెళ్లి చేద్దాం. దేవాన్షిని పెళ్ళి అయినట్లు కాలేజీలో ఎవరికీ చెప్పొద్దు. చదువు పూర్తి అయిన తరువాతే వాళ్ళు ఒక్కటయ్యేది అని మీనాక్షి అంటుంది. అయ్యో ఏంటి వదినా చిన్నపిల్లలా, అదంటే నీకు ఎంత ఇష్టమో నాకు తెలియదా?
నువ్వు దాని జీవితాన్ని ఎందుకు నాశనం చేస్తావు? నువ్వు ఎప్పుడూ అలా అనుకోకు. సరే అయితే వారంలో పెళ్ళి అంటే ఎన్ని పనులుంటాయి, రేపే పంతులు గారి దగ్గరికి వెళ్ళి ముహూర్తాలు పెట్టిద్దాం అని కాత్యాయని అంటుంది. సరే రేపు ఉదయం గుడికి వెళ్దాం అంటే దేవాన్షికి అన్నయ్యకి పెళ్ళి, నాకు చాలా హ్యాపీగా ఉంది అని శివాని పక్కన ఉన్న వాళ్ళ అత్తయ్యని హగ్ చేసుకుంటుంది. ఏంటి శివాని, పనిలో పని నీకు కూడా ముహూర్తాలు పెట్టించమంటావా అని కాత్యాయని అడుగుతుంది. అత్తయ్య, ఒకవేళ దేవాన్షికి పెళ్లి చేసినా చదువు పూర్తయ్యే వరకు రుద్రతో ఒకటవ్వడానికి వెయిట్ చేస్తుంది. కానీ నాకు మాత్రం పెళ్ళయిన నెల రోజులకే కడుపు వేసుకుని చదువు మానేసి ఇంట్లో తిరుగుతూ ఉంటాను. అందుకే చదువు అయిన వెంటనే పెళ్లి చేసుకుంటాము అని శివాని అంటుంది. నీకు సిగ్గులేదే, ఒకవేళ మీ పెళ్లి చేసినా అన్నంత పని చేస్తావు అని మీనాక్షి అంటుంది. రుద్ర రూమ్లోకి వెళ్ళి వర్క్ చేస్తూ ఉంటాడు. ఇంతలో దేవాన్షి ఫోన్ చేస్తుంది. రుద్ర ఫోన్ లిఫ్ట్ చేసి, బావా నేను వచ్చేస్తున్నా, దారిలో ఉన్నాను అని దేవాన్షి అంటుంది. అవునా, సరే అయితే నీకోసం నేను వెయిట్ చేస్తూ ఉంటాను. రేపు వచ్చిన వెంటనే రెస్ట్ తీసుకో, కాలేజ్కి వద్దు, జర్నీ చేసి ఉంటావుగా అని రుద్ర అంటాడు. అలాగే బావా, నువ్వు ఏం చేస్తున్నావు అని దేవాన్షి అంటుంది. వర్క్ చేస్తున్నా అని రుద్ర అంటాడు. సరే అయితే వర్క్ చేసుకో, రేపు మార్నింగ్ నీ ముందు ఉంటాను అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. ఇంకా పెళ్లి గురించి కార్తీక్ వర్మకి గోవర్ధన్కి కూడా చెప్పి ఒప్పిస్తారు. ఉదయం 5 గంటలకి దేవాన్షి ఇంటికి వస్తుంది. దేవాన్షి, నువ్వు వెళ్ళి బావని కలువు, ఈలోపు నేను లగేజీ తీసుకొస్తాను అని అభిరామ్ అంటాడు. అలాగే అని పరిగెత్తుకుంటూ రుద్ర దగ్గరికి వెళ్తుంది. ముద్దుగా హ్యాండ్సమ్గా పడుకుని ఉన్న రుద్ర దగ్గరికి వెళ్ళి హెయిర్ సెట్ చేస్తూ తనని ముద్దు పెట్టుకుంటుంది. ముద్దు పెట్టగానే రుద్ర కళ్ళు తెరుస్తాడు. కళ్ళు నలుపుకొని చూస్తే ఎదురుగా దేవాన్షి ఉంటుంది. ఏ దేవాన్షి వచ్చేసావా అని చెప్పి తనని చెయ్యి పట్టుకుని లాగి ఒడిలో కూర్చోబెట్టుకుంటాడు. మిస్ అయ్యావా బావా అని దేవాన్షి అడుగుతుంది. అవును చాలా, ఇంకెప్పుడు దూరంగా వెళ్ళకు అని రుద్ర అంటాడు.
ఇంట్లో అందరూ నీకు మంచి సర్ప్రైజ్ ప్లాన్ చేశారు అని రుద్ర అంటాడు. అవునా, ఏంటి సర్ప్రైజ్ అని అంటే, చెప్పకూడదు వాళ్ళే నీతో చెప్తారులే అని అంటే, సరే అన్నయ్య వస్తాడు నేను వెళ్తున్నాను అని లేచి వెళ్తుంటే, నువ్వు ముద్దు పెట్టుకున్నావు మరి నేను పెట్టుకోవద్దా అని దేవాన్షి మెడ మీద ముద్దు పెట్టుకుంటాడు. దేవాన్షి సిగ్గుతో రూమ్లో నుంచి బయటికి వెళ్ళిపోతుంది. తన రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి పడుకుంటుంది. మార్నింగ్ మీనాక్షి వాళ్ళు గుడికి వెళ్తారు. పెళ్లి ముహూర్తం పెట్టించుకుని వస్తారు. దేవాన్షి లేచేసరికి రుద్ర కాలేజ్కి వెళ్ళిపోతాడు. దేవాన్షి లేచి ఫ్రెష్ అయ్యి బయటికి వచ్చి కూర్చుంటుంది. దేవాన్షి 5 రోజులలో బావతో నీకు పెళ్ళి అని మీనాక్షి అంటుంది. అవునా, అదేంటి అత్త అంత త్వరగా, బావ కూడా నాతో ఏమీ చెప్పలేదు అని అంటుంది. ఇంట్లో అందరం కలిసి నిర్ణయం తీసుకున్నాం, ఇంక నువ్వు ఒప్పుకుంటే చాలు అని అంటుంది. మరి బావ ఒప్పుకున్నాడా అని అంటే, ఒప్పుకోకుండా ముహూర్తాలు పెట్టిస్తారా అని మీనాక్షి అంటుంది. సరే అత్తయ్య, బావకి ఇష్టమైతే నాకు ఇష్టమే అని అంటుంది. అమ్మయ్య అంతా ఓకే, ఇంకా 5 రోజులే ఉంది, త్వరగా పెళ్లి పనులు మొదలు పెట్టాలి అని ఒక్కొక్కటిగా అన్ని పనులు చేస్తుంటారు. షాపింగ్ కూడా చేసేస్తారు. సాయంత్రం రుద్ర ఇంటికి రాగానే దేవాన్షి రుద్రని చూసి సిగ్గుపడుతూ రూమ్లోకి వెళ్ళిపోతుంది. దేవాన్షిని పెళ్లి చేసుకోబోతున్న రుద్ర. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్స్ కోసం మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. స్టోరీ కనుక మీకు నచ్చితే ప్లీజ్ కామెంట్ చేయండి. Thank you.